అవి. హ్మ్. హ్మ్.
కాబట్టి దేనిది లెక్క అట్లాగే ఉంది.
హ్మ్.
ఇంకోటి ఐదు బోట్లు వచ్చి గుద్దింది.
హ్మ్.
పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీళ్లు వచ్చినప్పుడు జరిగే సహజ సిద్ధ పరిణామాన్ని ఒక పెద్ద కుట్రగా ప్రపంచం ముందు చర్చించడంలో మనం సరిగ్గా చెప్పాలంటే పాకిస్తానుడు కనుక తన వైఫల్యాలు కవర్ చేసుకోవడానికి భారత్ గురించి ఎలా అయితే నెగిటివ్గా, కాశ్మీర్ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తాడో అట్లాంటి రాజకీయం నడిపారు ఇక్కడ.
హ్మ్. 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 వరద సాయానికి సంబంధించి కేంద్రం నుంచి ఆశగా ఎదురు చూపులు ఏమన్నా చూస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు కేంద్ర సాయం అనేది చాలా అవసరం రాష్ట్రానికి, వరద వరద బాధితులు.
ఖచ్చితంగా చాలా అవసరం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రోడ్లే కొట్టుకుపోయిన రోడ్లు వేయాలి.
మెయిన్. హ్మ్.
మెయిన్ నాకు తెలిసి చంద్రబాబు గారు సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి దీన్ని అడ్డు పెట్టుకుని ఆయన
హ్మ్.
ఒక కాన్సెప్ట్ తీసుకెళ్తాడు.
హ్మ్.
ఏంటంటే ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడానికి కూడా డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తారు ఆయన.
చెయ్య చే- హ్మ్.
ఆయనకి సంక్షోభాలను అవకాశంగా ఎట్లా మలుచుకోవాలో తెలుసు ఆయన, అది చేస్తారు.
అంటే చేయాలి కూడానేమో. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బుడమేరు కట్టకి రెగ్యులర్ పర్మనెంట్ కోసం ఇంతకుముందు రెండు వందల తొంభై కోట్లు ఏమో ఇచ్చారని చెప్పేసి పురంధేశ్వరి చెప్పారు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
అవి ఎక్కడ వాడేశారో తెలియదు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే ఇప్పుడు అవన్నీ రోడ్లకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా డబ్బులు కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అవసరం ఉంటుంది. వ్యవసాయానికి సంబంధించినటువంటిది కానీ, అంటే పరిహారం జనాలకి ఇచ్చే పరిహారం వేరు, ప్రభుత్వ యాక్టివిటీస్ ఏవైతే దెబ్బతిన్నాయో వాటికి ఇచ్చేటువంటి.
హ్మ్.
ఇందులో ప్రభుత్వం వైపు నుంచి అయితే పెద్దగా రోడ్లు ఒకటి, హైవేలు వీళ్ళకి సంబంధం లేదు, మిగతా రోడ్లకు సంబంధించి ఒకటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే.